యావత్ భారతీయ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విషయం గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చినందుకు నిజంగా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే భారతదేశంలో స్త్రీలకు ఇచ్చేటటువంటి విలువ నిజంగా ప్రపంచ దేశాలన్నింటికీ ఆదర్శవంతమైనది. మన దేశంలో ఒక స్త్రీని మనము దేవతగా కొలుస్తాం, దేవుడిగా మనం ఆరాధిస్తాం. అంత మాత్రమే కాదు, మన ప్రతిజ్ఞలో కూడా మనం ఏమని ప్రతిజ్ఞ చేస్తున్నామో తెలుసు కదా. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అదే ఇంగ్లీష్లో మనం చూస్తే all Indians are my brothers and sisters అని మనం ప్రతిజ్ఞ చేస్తాం. అంటే సమానంగా చూస్తాం ప్రతి స్త్రీని. మన జే మన దేశంలో ప్రతి స్త్రీని మనము సమానంగా చూసేటటువంటి పరిస్థితి ఉన్న ఈ దేశంలో మన భారతదేశాన్నే భరత మాత అంటున్నాం. అంటే దేశాన్నే ఒక స్త్రీకి పోల్చుతున్నాం. అంత మాత్రమే కాదు, తల్లి అని ఆరాధిస్తున్నాం. ఇలాంటి శాంతి, భద్రతలు, సమానత్వము కలిగినటువంటి మన దేశంలో స్త్రీలు భయంకరంగా అత్యాచారాలకు గురవడం ఏంటి? మీరు ఆలోచించండి. మన దేశంలో ప్రతి దినము ఏదో ఒక మూలన ఏదో ఒక మూలన స్త్రీలు అవమానానికి గురవుతూనే ఉన్నారు, స్త్రీలు అత్యాచారాలకి గురవుతూనే ఉన్నారు. ఎందుకు అసలు మన భారతదేశంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది? ఎందుకు ఇలాంటి స్థితి మనం చూడాల్సి వస్తుంది? ఈరోజు ఒకరింట్లో జరుగుతుంది, ఈరోజు సమాజంలో ఒక చోట జరుగుతుంది, రేపు అది మన ఇంటికి రాదు, మన ఇంట్లో అలాంటి పరిస్థితి రాదు అన్నటువంటి గ్యారంటీ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఈరోజు చూడండి, Kolkata rg kar hospital medical కాలేజ్లో, అది భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి మెడికల్ కాలేజ్. అది భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నతమైన మెడికల్ కాలేజ్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో అది కూడా ఒక ఉన్నతమైన హాస్పిటల్ కదా. అలాంటి ఉన్నతమైన హాస్పిటల్లో ఇలాంటి భయంకరమైన సంఘటన చోటు చేసుకోవడం ఏంటి? మీరు ఆలోచించండి. వాడిని చూస్తేనే భయం వేస్తుంది అసలు. వాడిని చూస్తేనే ఆ భయంకరమైనటువంటి పరిస్థితికి ఒడిగట్టాల్సినటువంటి ఆ పరిస్థితి, వాడు వాడి ముఖం చూస్తేనే అసలు భయం వేస్తుంది. మరి అలాంటి భయంకరమైనటువంటి ఆ ముఖం కలిగిన వాడిని చూస్తేనే భయం వేస్తున్నప్పుడు మరి అలాంటి వాడిని తీసుకొచ్చి డిపార్ట్మెంట్లో ఒక ఇన్ఫార్మర్గా, ఒక వాలంటీర్గా ఎందుకు పెట్టుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, ఒకరిని ఉద్యోగానికి పెట్టుకునే ముందు, ఒకరిని ఇదిగో ప్రభుత్వ బాధ్యతలు అప్పగించే ముందు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే మన భారతదేశంలో చేతులెత్తి సెల్యూట్ కొడతాం. ఎందుకంటే శాంతి భద్రతలను కాపాడే వాళ్ళు. రాత్రనక పగలనక, రాత్రనక పగలనక, భార్య అనక పిల్లలనక కుటుంబాలను వదిలేసి ఎక్కడో అనాథ శవాలు ఉన్నాయంటే అక్కడికి వెళ్తారు, రాజకీయ నాయకులు వస్తున్నారంటే అక్కడికి వెళ్తారు, ఎక్కడన్నా ఒక పది మంది గుమి కొడుతున్నారంటే అక్కడ వాళ్ళు రక్షణ కల్పించాల్సిన పరిస్థితి. ఒక పండగ అంటే, ఒక తిరణాలంటే అసలు వాళ్ళకి శాంతి ఏడుంది? మన శాంతిని కాపాడడానికి పోలీస్ సోదరులు వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేస్తున్నట్టు కనపడట్లేదు.
అలాంటి పరిస్థితుల్లో ఒక పోలీసు వ్యక్తి వచ్చి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి ఒక వ్యక్తి వచ్చి ఈ భయంకరమైనటువంటి ఈ దౌర్జన్యానికి, భయంకరమైనటువంటి ఈ పాపానికి ఒడిగట్టాడంటే మీరు ఆలోచించండి ప్రజలారా, భారతదేశ ప్రజలారా, మీరందరూ ఆలోచించండి. ఈ విషయం పైన ప్రతి భారతీయుడు స్పందించాలి, ప్రతి భారతీయుడు స్పందించాలి, నాన్న అయిన ప్రతి ఒక్కరూ స్పందించాలి, తల్లి అన్నటువంటి ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఈరోజు ఆ తల్లిదండ్రుల యొక్క హృదయావేదన, అది హృదయావేదన, రేపు అది మన హృదయావేదన కావచ్చేమో, మీరు ఆలోచించండి. అది ఈ భారతదేశంలో ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకోవడం అన్నది అసలు నిజంగా బాధాకరమైనటువంటి విషయం. వేరే ఏ దేశాల్లోనైనా ఇదిగో ఇలాంటి భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయా? వేరే ఏ దేశాల్లో అయినా ఇలాంటి స్త్రీలకు అసలు విలువ లేకుండా విలువ లేకుండా ఒక ఆట బొమ్మలా చిత్రీకరించి వాళ్ళను వాడుకునే పరిస్థితి ఎక్కడైనా కనబడుతుందా? నిజంగా నిజంగా ఈ న్యూస్ చూసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. నా హృదయం చాలా కుమిలిపోయింది, హృదయం చాలా కుమిలిపోయింది. ఎందుకంటే ఒకటా రెండా ఒకటా రెండా మీరు చెప్పండి. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు లోపేనట గూగుల్లో చెప్పేదే, గూగుల్లో గవర్నమెంట్ ఇచ్చేటటువంటి సమాచారమే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ మధ్యకాలంలో సుమారుగా లక్ష ఎనభై తొమ్మిది వేల మంది స్త్రీలు, పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఏళ్ళ లోపు స్త్రీలు అత్యాచారానికి గురయ్యారంట మన భారతదేశంలో. మీరు ఆలోచించండి, గంటకి సుమారు నలుగురు అత్యాచారానికి, హత్యకు గురవుతున్నారు స్త్రీలు. ఎంత భయంకరమైన పరిస్థితి మన దేశంలోన. స్త్రీని తల్లిగా ఆరాధించేటటువంటి మన దేశంలోన, స్త్రీని దేవునిగా ఆరాధించేటటువంటి మన దేశంలోన ఈ భయంకరమైన సంఘటన. మీరు ఆలోచించండి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు ఏం చేస్తున్నాయి? ఆ వ్యక్తిని చూస్తే నాకే ఒళ్ళంతా గగురుపాటు వస్తుంది, వాడిని చూస్తే నాకే ఒళ్ళంతా భయంకరమైనటువంటి గగురుపాటు వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వాడు పోలీస్ డిపార్ట్మెంట్ కాదండి, వాడు జస్ట్ పోలీస్ వాలంటీర్ అనండి అనేకులు అంటున్నారు. మరి వాలంటీరా? వాలంటీర్ అయితే వాడు వాడు బైక్ మీద వాడి బైక్ మీద పోలీస్ అని రాసుకొని తిరుగుతున్నాడు. అది గమనించలేదా rg kar హాస్పిటల్ యాజమాన్యం, పోలీస్ డిపార్ట్మెంటు అది గమనించలేదా? గమనించి కూడా వాడిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరలా కొత్త న్యూస్ ఒకటి వచ్చేసింది, వాడి చాట్లంట, వాట్సాప్ చాట్లంట ఆ కాలేజ్ ప్రిన్సిపాల్తో వాడి చాట్ బయటపడిందని. మరి నాకు అర్థం కావట్లేదు. ఒక పన్నెండు వేల రూపాయల జీతానికి ఒక వాలంటీర్గా పనిచేసేటటువంటి ఒకడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ ఎంత ఉన్నతమైన పదవిలో ఉన్నవాడు, మరి ఆ వ్యక్తి వచ్చి ఈ చిన్నవాడితో ప్రైవేట్ చాట్ చేయడం అంటే దీనిపైన ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో చూడాలి, దీనిపైన వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారో చూడాలి, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి ఆలోచించండి. ప్రభుత్వాలు ఈరోజు చెబుతున్నాయి కదా, ఆడపిల్లలు కానండి, ఆడపిల్లలు కానండి, ఆడపిల్లలు కానండి అని. నాకైతే ధైర్యం లేదండి అసలు. ఏ మొహం పెట్టుకొని అసలు ఇదిగో ఆడపిల్లలు కానండి, ఆడ ఆడపిల్లలు కానండి అని చెబుతున్నారు, నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకు కనాలి? ఈరోజు ప్రతి తల్లి ప్రతి తండ్రి యొక్క హృదయావేదన ఏంటో తెలుసా? హృదయావేదన. నేను అనుకున్నాను ఇప్పటి వరకు ఆడపిల్లల్ని ఎందుకు కనడం లేదంటే రేపు పె పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళకి కట్నాలు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, వేరే ఇంటికి పంపించాలి అని భయపడుతున్నారని అనుకున్నాను. కాదు, కాదండి. ఎందుకో తెలుసా? ఆడపిల్లలను కన్నామనుకోండి, ఆడపిల్లలను కన్న తర్వాత ఇదిగో ఇలాంటి ఏదో ఒక మృగమైనటువంటి మనిషి చేతికి అప్పగించాల్సిన పరిస్థితి వస్తుంది ఈరోజు. ఏ క్షణాన ఏ మృగం వచ్చి ఆడపిల్లల పైన పడుతుందో, ఏ మృగం వచ్చి ఇదిగో వాళ్ళని నాశనం చేసేస్తుందో, వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసేస్తుందో చేసేస్తుందో ఆ మృగము అర్థం కాని పరిస్థితి ఈరోజు ఆడపిల్లల తల్లిదండ్రులకి. మీరు ఆలోచించండి, ఇంత భయంకరమైన సంఘటనలు జరుగుతున్న వేళ ఏ మనిషి ముందుకొచ్చి ధైర్యం చేసి ఆడపిల్లలను కనగలడు? పోనీయండి, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈరోజు సంతోషంతో బిడ్డలను బయటికి పంపించగలరా? పంపిస్తే క్షేమంగా తిరిగి రాగలదు నా బిడ్డ అన్నటువంటి ధైర్యం ఏమన్నా తల్లిదండ్రులకు ఉందా ఈరోజు? లేదు, లేదు. ఎందుకు? ప్రతిరోజంట నలుగురు అత్యాచారానికి గురవుతున్నారంట. ప్రతిరోజు నలుగురు, ప్రతిరోజు నలుగురు. ఈ సంఖ్య ఏమైనా తగ్గుతుందంటే తగ్గు తగ్గడం లేదే. దీనికి ప్రభుత్వాలు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాయి? ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకుంటున్నాయి? ఇలాంటి వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంటున్నాయి? మీరు ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భారతీయ ప్రజలారా, నా బంధువులారా, మీకు అందరికీ నేను తెలియజేసేది ఏంటో తెలుసా? మీ పిల్లల జాగ్రత్త, మీ పిల్లల జాగ్రత్త. మీ పిల్లల్ని ఎప్పుడు ఒంటరిగా బయటికి పంపకండి. మీ పిల్లలను ఎప్పుడు ఒంటరిగా బయటికి పంపకండి. మీరు తోడుండండి మీ పిల్లలకి. మీ తోడు అవసరం, మీ తోడు అవసరం. ఆ విద్యలు, ఈ విద్యలు, ఉన్నత చదువులని ఈరోజు బయటికి పంపించేస్తున్నాం. చివరికి మన పిల్లలు ఎలా వస్తున్నారో తెలుసా? శవాల ఇంటికి తిరిగి వస్తున్నారు, శవాల ఇంటికి తిరిగి వస్తున్నారు. ఈ డాక్టర్ హత్య కేసులో కూడా మీరు చూడండి, అది ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించారు అని అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏ మనిషికి హృదయం ఉందండి? ఏ మనిషికి హృదయం ఉంది మీరు చెప్పండి? ఏ మనిషి ఒక మనిషిగా ఆలోచిస్తున్నాడు మీరు చెప్పండి? ఆ కాలేజీ యాజమాన్యం ఎందుకు అది సూసైడ్గా చిత్రీకరించడానికి ఎందుకు వాళ్ళు ప్రయత్నించారు మీరు చెప్పండి? ఆ తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్పాలి? మనలాంటి హృదయాలు కాదా వాళ్ళ హృదయాలు? మనలాంటి బ్రతుకులు కాదా వాళ్ళ బ్రతుకులు? లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు ఒక అమ్మాయిని అంత ఉన్నతమైన విద్యను అభ్యసించే విధంగా ఒక ఉన్నతమైన చదువు చదివించాలి, నా బిడ్డ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఇదిగో ఒక మంచి డాక్టర్ అవ్వాలి, అనేక మందికి వైద్యం అందించాలి అన్నటువంటి ఒక కలతో ఆ తల్లి తండ్రి కొనసాగి ఉంటారు. కానీ ఆ అమ్మాయి కూడా ఎన్ని కలలతో ఉన్నదో, ఎన్ని కలలతో ఉన్నదో ఆలోచించారా?
అలాంటి అమ్మాయిని ఒకానొకడు తన శరీరంలో పుట్టినటువంటి ఆ శరీర ఏచ్ఛకు బలి చేసేసాడంటే బలి చేసేసాడంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. ప్రభుత్వాలు ఎందుకు ఆ పోర్న్ సైట్లు భారతదేశంలో చలామణి అవుతున్నాయో, అది ఎందుకు కొనసాగిస్తున్నారో నాకు అర్థం కాదు. అనేక కంట్రీస్ ఉన్నాయి కదా, బ్యాన్ చేసిన కంట్రీస్ అనేకం ఉన్నాయి కదా, మరి మన భారతదేశం ఎందుకు బ్యాన్ చేయట్లేదు? ప్రభుత్వాలే మద్యం విక్రయిస్తాయి, ప్రభుత్వాలే అనేకమైన ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ వస్తాయి. ఈరోజు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ వలన ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు చూడండి. అనవసరమైనటువంటి ఏదో ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేయడం, యాప్స్లో ఇన్వెస్ట్ చేయడం, ఆ డబ్బులు తిరిగి రాకపోవడం, అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారండి. నాకు తెలిసిన వారే నాకు తెలిసిన వారే. ఈరోజు ఎవరిని నమ్మడానికి లేకుండా అయిపోయింది. ప్రభుత్వాలు ఎందుకు వీటిపైన చర్యలు తీసుకోవట్లేదు? ప్రభుత్వాలు ఎందుకు వీటిపైన చర్యలు తీసుకోవట్లేదు? ఆడపిల్లల్ని కంటే సరిపోద్దా? ఏ ధైర్యంతో కనమంటారు చెప్పండి తల్లిదండ్రులను? ఏ ధైర్యంతో కనమంటారు? కాబట్టి తల్లిదండ్రులారా ఆలోచించండి. ఇదిగో ఏ ఒక్కడిని కూడా నమ్మడానికి లేదు, ఏ ఒక్కడిని కూడా నమ్మడానికి లేదు. లక్ష ఎనభై తొమ్మిది వేల మంది అత్యాచారానికి గురైతే అందులో లక్ష డెబ్బై తొమ్మిది వేల మందిని అత్యాచారం చేసింది ఎవరో తెలుసా? తెలిసిన వాళ్ళట, తెలిసిన వాళ్ళట. బంధువులు, స్నేహితులు, దగ్గరోళ్ళు, అయినోళ్ళు, పోయినోళ్ళు, సుపరిచితులు, కొలీగ్సు, వీళ్ళే వీళ్ళే. మిగిలిన వాళ్ళు ఎవరో ఆ కొద్ది మంది మాత్రమే ముక్కు ముఖం తెలియనోడు వచ్చి వాడి శరీర కోరిక కోరిక తీసు తీర్చుకోవడానికి అత్యాచారం చేసినోడు. తెలిసిన వాళ్ళే. ఎవరిని నమ్మకండి, అసలు ఎవరిని నమ్మకండి, ఎవరిని నమ్మడానికి లేదు. మన పిల్లల్ని ఒంటరిగా బయటికి పంపించడానికి లేదు. మీరు మీ పిల్లలకి ఇచ్చే గొప్ప ఆస్తి ఏంటో తెలుసా? వారిని కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకోవడమే. ఇదే పెద్ద టాస్క్ ఈరోజు, ఇదే పెద్ద టాస్క్. వాళ్ళని బతికించుకుంటే చాలు, వాళ్ళకి మనం పెద్ద ఉద్యోగాలు, వాళ్ళకి కావాల్సిన ధనము ధాన్యాలు ఇవి సంపాదించి పెట్టడం కానే కాదు. అసలు అసలు బిడ్డలను కాపాడుకోవడమే పెద్ద ఛాలెంజింగ్ జాబ్ ఈరోజు సమాజంలో. వాళ్ళని సజీవులుగా నిలబెట్టుకోవడమే పెద్ద ఛాలెంజింగ్ జాబ్ ఈరోజు సమాజంలో. మీరు ఆలోచించండి. ఆలోచించకుండా ఒంటరిగా బిడ్డలను బయటికి పంపించి రేపు మీ హృదయాలను, ఇదిగో వాళ్ళ ప్రాణాలను బలిచ్చేసి రేపు మీ హృదయాలను భయంకరమైన ఆవేదనకు గురి చేసుకోకండి, గురి చేసుకోకండి. బయట ఉన్న శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. బాగున్నా సరే ఓకే, పర్వాలేదు, కానీ మీ యొక్క భద్రత మీ పిల్లలకు చాలా అవసరం. మీ యొక్క భద్రత మీ పిల్లలకు చాలా అవసరం. ఈరోజు ఆడపిల్లల తల్లిదండ్రులకి ఇదిగో ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి, చట్టాలు సమాధానం చెప్పాలి, తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే కనమని ప్రోత్సహిస్తున్నారు కదా. కంటున్న వారికి మీరిచ్చే సెక్యూరిటీ ఏంటి? కంటున్న వారికి మీరిచ్చేటటువంటి, మీరు తీసుకునేటటువంటి జవాబుదారీ ఏంటి? జవాబుదారీ ఏంటి? సిటీ నడిబొడ్డున అంత భయంకరమైనటువంటి ఆ అత్యాచారం, హత్య జరిగింది అని అంటే మీరు ఆలోచించండి, ఏ స్త్రీకి రక్షణ ఉందండి ఈరోజు? ఏ స్త్రీకి రక్షణ ఉంది? ఎక్కడికి పోతే రక్షణ ఉంది? ఈరోజు హాస్పిటల్లో జరిగింది, ఇదిగో మొన్న స్కూల్లో జరిగింది, అంతకుముందు కాలేజీలో జరిగింది, అంతకుముందు ఆఫీస్లో జరిగింది.
అంతకుముందు దేవాలయాల్లో జరిగింది, ఇదే చర్చిలలో జరుగుతుంది, ఇదే మసీదులలో జరుగుతుంది. అన్ని అన్ని మతాలు లేదు, కులాలు లేదు, ప్రతి చోట గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లేదు. ఎక్కడ జరగనిది ఎక్కడ, ఎక్కడ జరగనిది ఎక్కడ? బస్సుల్లో ప్రయాణం చేస్తే సెక్యూరిటీ ఉందా? బస్సుల్లో కూడా అదే జరుగుతుంది, బస్సుల్లో కూడా అదే జరుగుతుంది. ఒక స్త్రీ ఎక్కంగానే, ఒక ఆడపిల్ల ఎక్కంగానే, ఒక అమ్మాయి ఎక్కంగానే ఇదిగో చెడపడానికి కామంతో చెలరేగిపోయే వాళ్ళు ఈరోజు సమాజంలో ఉన్నారు. బోలెడన్ని గమనిస్తున్నాం ఈరోజు సోషల్ మీడియాలో. రియల్గా ట్రైన్స్లో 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 కూడా ఇదే జరుగుతుంది, ట్రైన్స్లో కూడా ఇదే జరుగుతుంది. ఈరోజు స్త్రీలకి ఎక్కడ రక్షణ ఉంది మీరు చెప్పండి? స్త్రీలకి ఎక్కడ రక్షణ ఉంది? భారతదేశంలో ఒక తల్లిలా చూసేటటువంటి మనం, ఒక దేవతలా స్త్రీని ఆరాధించేటటువంటి మన భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగడం ఎంత అవమానకరం అసలు మీరు ఆలోచించండి. ఎంత అవమానకరం భారతదేశానికి, ఇదిగో ప్రపంచంలో నలుమూలల్లో ఎంత అవమానకరం. కలకత్తాలో జరిగినటువంటి ఈ భయంకరమైన సంఘటన కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశం అనేక మంది నోర్లలో నానుతుంది, ఈరోజు నానుతుంది. దేశంలో ఎంత భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే ఈరోజు మనం ఏం చేస్తున్నాం? కులాల పేరుతో, మతాల పేరుతో కొట్టుకొని చచ్చిపోతున్నాం సమాజంలో కదా. వాటి వలన ఏమైనా ప్రయోజనం ఉందా? మనం కొట్టుకొని చచ్చిపోవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఆడపిల్లలు ప్రాణాలు మానాలు కోల్పోతున్నప్పుడు, దేశంలో భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మన పరిస్థితులు ఏంటి, మన జీవితం ఏంటి? స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఆనందంగా ఉండాల్సినటువంటి మనము ఈరోజు దేశంలో ఎంత భయంకరమైన సంఘటనలు ఉన్నాయో చూడండి. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడులే, బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడులే అని ఆనందపడుతున్నాం, సంతోషపడుతున్నాం. బ్రిటిష్ వాడు వెళ్ళిపోతే ఏం ప్రయోజనం? మన ఇంట్లోనే, మన దేశంలోనే మనోడే బ్రిటిషోడు కంటే భయంకరమైనోడు మన సంఖలో ఉన్నట్టు ఉన్నప్పుడు వాడు వెళ్ళిపోతే మనకు దక్కిందేంటి? స్వాతంత్రం వచ్చిందే, డెబ్బై ఎనిమిది ఏండ్లు అయిపోయిందని సంబరపడుతున్నాం. మరి ప్రతి వీధిలో, ప్రతి సిటీలో, ప్రతి గ్రామంలో జరిగేటటువంటి భయంకరమైనటువంటి సంఘటనలు చేసేది ఎవడు? బయట దేశపోడా? మనోడే కదా, మనోడే కదా. మరి ఏది స్వాతంత్రం? మనోళ్ళ చేతుల్లో ఉండి మనకెప్పుడు స్వాతంత్రం వస్తుంది? మీరు ఆలోచించండి. దుష్మన్ కిదరే అంటే బగల్మై అన్నాడంట వాడు ఎవడు. బయట ఉన్నోడు శత్రువు శత్రువు అనుకున్నాడు, పంపించేసాం, మంచిదే, మనకు స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం కావాలి అని. ఇదిగో వీళ్ళ చేతుల్లో నుండి ఎప్పుడు స్వాతంత్రం వస్తుంది మనకి? మహాత్మా గాంధీ అన్నట్టు స్త్రీ ఎప్పుడు నట్ట నడిరాత్రి ఒంటరిగా తిరుగుతుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది వచ్చినట్టు లెక్క అన్న అన్నాడు కదా. అదే పర్ఫెక్ట్ అనిపిస్తుంది, అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎక్కడుంది స్వాతంత్రం? స్త్రీలకు ఎక్కడుంది స్వాతంత్రం? మీరు ఆలోచించండి.
ప్రతి ఒక్కడు ఒకడు యముడైపోతున్నాడు, ప్రతి ఒక్కడు ఒక భయంకరమైన వ్యక్తి అయిపోతున్నాడు, కామాంధుడైపోతున్నాడు. ఎక్కడ అవకాశం దొరుకుద్దా నాశనం చేసేద్దామా, అనేకులను ఇదిగో అవమానాల పాలు చేసేద్దామా అని ఎదురు చూస్తున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేకులను మనం అవమాన పాలు చేయొచ్చు, అనేక మంది ఆడపిల్లల తల్లిదండ్రులను బాధ పెట్టొచ్చు, వారి జీవితాన్ని నాశనం చేయొచ్చు. కానీ మన జీవితాన్ని మాత్రం దేవుడు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను మాత్రం సుఖంగా ఉండనివ్వడు. నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సుఖ సుఖంగా ఉండనివ్వడు. అంతమందిని నాశనం చేసిన నీకు, అంతమందిని ఇదిగో మానాలను ప్రాణాలను తీసినటువంటి నిన్ను దేవుడు అసలు ఊరకుండనిస్తాడా? మీరు ఆలోచించండి. అంత మాత్రమే కాదు, దేశంలో కఠినమైన చట్టాలు రావాలని కోరుకుందాం అందరం. కఠినమైన చట్టాలు రావాలి. ఇతర దేశాల్లో ఎలాగైతే కఠినమైన చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల వలన ఇలాంటివి జరగకుండా వాళ్ళు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారో మన దేశంలో కూడా అలాంటి చట్టాలు తప్పకుండా వచ్చి తీరాలి. అలాంటి చట్టాలు తప్పకుండా వచ్చి తీరాలి. ఆ రోజు చెప్పొచ్చు, ఆడపిల్లల్ని కనండి, ఆడపిల్లల్ని కనండి, రక్షణ ఉంది, స్వేచ్ఛ ఉందని ఆ రోజు చెప్పొచ్చు. కాబట్టి మీ పిల్లల జాగ్రత్త, దయచేసి మీ పిల్లల జాగ్రత్త. మీరు వాళ్ళకి ఇచ్చేదేంటో తెలుసా? వాళ్ళని కాపాడుకోవడమే మీరు వాళ్ళకి ఇచ్చేటటువంటి గొప్ప ఆస్తి, అంతస్తు అన్నీ. అలాగే మగపిల్లలు ఉన్నవారు మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు, మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు ఆలోచించండి. వెళ్ళిపోయి వాళ్ళని చెడిపి వీళ్ళని చెడిపి పోకిరీల వల్లే తిరిగే విధంగా ఇదిగో వాళ్ళు మా పిల్లలు మగపిల్లలని వదిలేస్తున్నారా మీరు? వాళ్ళు కూడా రేపు మీకు దుఃఖాన్ని మిగిల్చేస్తారు. వాళ్ళు కూడా మీకు దుఃఖాన్ని మిగిల్చేస్తారు. చూసారా దిశ కేసులో చూసారా? ఎన్కౌంటర్ అయిపోయారు, ఎన్కౌంటర్ అయిపోయారు. కుటుంబాలు అనాథలుగా మిగిలిపోయాయి, కుటుంబాలు అనాథలుగా మిగిలిపోయాయి. కాబట్టి మన కుటుంబాలు జాగ్రత్త, మన పిల్లల జాగ్రత్త, మనము జాగ్రత్త. విలువలు కూడిన కుటుంబాలను మనం కట్టుకుందాం. విలువలు కూడిన కుటుంబాలుగా మన పిల్లలను మనం విలువలతో నేర్పిద్దాం. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రి మగబిడ్డకు కావలసిన లక్షణాలు వాడికి నేర్పిస్తే, ఆడపిల్లలకు కావలసిన లక్షణాలు వాళ్ళకి నేర్పిస్తే ఇలాంటి సంఘటనలకు మనమే పులి స్టాప్ పెట్టగలం కదా. మీరు ఆలోచించండి తల్లిదండ్రులారా, మీరు ఆలోచించండి. అలాగే ఆడపిల్లలకి చెప్తున్నాను, దయచేసి దయచేసి మీరు గమనించండి, మీ తల్లిదండ్రుల కంటే మిమ్మల్ని అధికంగా ప్రేమించేవారు భూమి మీద ఎవ్వరూ లేరు. దయచేసి గమనించండి. ఎందుకు ఈ మాట చెబుతున్నానో తెలుసా? ఈరోజు ప్రపంచంలో ప్రేమ పేరుతో అనేక మంది తీసుకొని వెళ్ళిపోయి మోసం చేసి వారి యొక్క శరీరేచ్ఛలను తీర్చుకొని వారి శరీరేచ్ఛలను తీర్చుకొని ఆ తర్వాత కట్నాల పేరుతో వేధించేవారు ఎంతమంది లేరు చెప్పండి. వాడి శరీరేచ్ఛలు తీరిపోయిన తర్వాత ఇదిగో చంపేసిన వారు, హత్య చేసిన వారు ఎంతమంది లేరు మీరు చెప్పండి. ప్రతి దినము, ప్రతి నెల మనం ఇలాంటి సంఘటనలు బోల్డన్ని చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీ తల్లిదండ్రులను దయచేసి ధిక్కరించకండి. తల్లిదండ్రుల ప్రేమ చాలా గొప్పది. వాళ్ళు ఇదిగో తమ తాము ఆకలితో ఉండి మీ కడుపును పోషించారు, మిమ్మల్ని పోషించారు, మీ కడుపుని ఆకలి అవ్వకుండా మిమ్మల్ని కాపాడారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని వాళ్ళు ఎంతో త్యాగం చేశారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకున్నారు, వారు ఆకలితో ఉన్నారు, వారు కూలి చేశారు.
వాళ్ళు కొన్నిసార్లు కొన్నిసార్లు ఇదిగో తమ జీవితంలో అనేకము త్యాగం చేసి నిద్ర అనక ఆహారం అనక ఇదిగో పిల్లల కొరకే వాళ్ళు కష్టపడి వారి జీవితాన్ని సైతం త్యాగం చేసిన వారు మీ తల్లిదండ్రులు. బయటికి వెళ్ళిపోతే మీ అన్న చూసినట్టు ఏ పురుషుడు నిన్ను చూడ్డు, నీ తల్లి చూసినట్టు నీ తండ్రి చూసినట్టు ఏ పురుషుడు నిన్ను చూడ్డు. గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ధిక్కరించకండి, ఒంటరిగా వెళ్ళకండి, ఒంటరిగా వెళ్ళకండి. ఏ వ్యక్తిని నమ్మకండి మీ జీవితంలో, ఏ వ్యక్తిని నమ్మకండి. కాబట్టి జాగ్రత్త. భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ నేను చేతులెత్తి వేడుకుంటున్నాను, బ్రతిమాలుకుంటున్నాను, ఇలాంటి సంఘటనలు జరగకుండా, మన పిల్లలపైన ఇలాంటి సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులారా మీరే జాగ్రత్త తీసుకోండి, మీరే జాగ్రత్త తీసుకోండి. యవనస్తులారా, తోటి సహోదరులారా, ఆడపిల్లలారా, మగపిల్లలారా, మీ జీవితాలు జాగ్రత్త. మీరు వెళ్ళిపోయి ఒకడి తండ్రిని ఒక తల్లిని బాధ పెట్టినంత మాత్రాన మీ జీవితాలు ఏమాత్రము బాగుపడవు, గుర్తుపెట్టుకోండి. మీ జీవితాలను కూడా దేవుడు సర్వనాశనం చేస్తాడు. ఆ తర్వాత కటకటాలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. ఉరి శిక్ష పడిపోద్దేమో, మీ తల్లిదండ్రులకు మీరు ఇదిగో కన్నీరు మిగిల్చిన వారు అయిపోతారేమో, మీ జీవితాన్ని మీరు సర్వనాశనం చేసుకున్న వారు అయిపోతారేమో. మీ జీవితాలు జాగ్రత్త. ఆడపిల్లలు కూడా మీరు జాగ్రత్త. చదువుతున్నారా? చదువులపైనే ధ్యాస ఉంచండి, మీ తల్లిదండ్రులపైనే ధ్యాస ఉంచండి, భవిష్యత్తుపైనే ధ్యాస ఉంచండి. బయటికి వెళ్ళిపోయి ఏ టైంలో అంటే ఆ టైం దగ్గర ఇదిగో మీకు ఎవరు తోడు లేకుండా, నీ అన్న వాళ్ళు ఎవరు నీకు తోడు లేకుండా, పరాయి పురుషులను కానీ, పరాయి ఫ్రెండ్స్ని కానీ, ఆడపిల్లలు ఆడపిల్లలైన ఫ్రెండ్స్ని కానీ, మగపిల్లలు మగపిల్లలైన ఫ్రెండ్స్ని కానీ దయచేసి నమ్మకండి, దయచేసి నమ్మకండి. కాబట్టి ఈ నా మాటలు ఏమైనా తప్పులుంటే దయతో నన్ను క్షమించండి. మనందరము ఒక మంచి కుటుంబాలుగా మనం ముందుకు కొనసాగుతూ మంచి సమాజాన్ని ఇదిగో నిర్మించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.